Praise the Lord. ఈ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
మోషే అనే ఆ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో ఈయన యెహోవాని క్రియేట్ చేశాడు బైబిల్ పరంగా చూసుకుంటే. అప్పుడు మనం చూడవలసింది ఏంటి? మోషే నిజంగా ఆయనకి ఉన్న ఎవిడెన్స్ ఏంటి అన్నది చూడాలి మనం. అది తీసుకుని వెళ్తే అసలు మోషేకి ఎవిడెన్సే లేదు. బైబిల్ బయట ఆయనకి ఎటువంటి ఆధారాలు లేవు. There are no traces of his earthly existence outside of tradition, no mention of Moses outside of the Bible and no independent confirmation that Moses ever existed. యెహోవా తన్ని తను ఇజ్రాయేలీయులకి నేను మీకు దేవుణ్ణి అని చెప్పడం కూడా మోషే ద్వారానే జరుగుతుంది అది. సో మోషేవే కల్పితం అయినప్పుడు మనకి యెహోవా ఎక్కడి నుంచి వస్తాడు?
रुको जरा, सबर करो।
నేను ఒక మాట చెప్తున్నాను విను ఫస్ట్. నీకులాగా ఎవరిని పడితే వాడిని సృష్టించుకొని దేవుడని మొక్కట్లా మోషే, మొక్కలేదు కూడా. యెహోవాయే మోషేని పిలిచి నేను దేవుణ్ణి అని చెప్పి నిరూపించి, మోషే నీకంటే వంద రెట్లు అపనమ్మకస్తుడు కూడా. అంటే ఆయన పిలిచినా రాలేదు, నేను రాను నేను రాను రాను అన అని అన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి దేవుడుగా నిరూపించి తన ప్రజలకి నేను దేవునిగా ఉంటాను, వాళ్ళ కష్టంలో ఉన్నారు, వాళ్ళ శ్రమలో నుంచి నేను విడిపిస్తానని చెప్పి మోషేతో ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడి మోషేను అహరోనును తీసుకొని అక్కడికి వెళ్ళాడు. అలాంటిది నువ్వు కల్పిత పాత్ర అని నోట్లో నుంచి మాట్లాడినంత ఈజీ కాదు. ఏంటి అంత సింపుల్గా నువ్వు చెప్పేది రైట్ అసలు కాదు. ఎందుకంటే బైబుల్ నమ్మి కోట్ల మందిలో నీలాంటి పిట్ట కథలు చెప్పేవాడిని ఎవడు నమ్మడు. పిట్ట కథలు చెప్పడం మానేసి, ఎందుకంటే ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నీకంటే వంద రెట్లు మేధాశక్తిని ఉపయోగించి తెలుసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మాట్లాడేటప్పుడు వెనుక ముందు ఆలోచించి నీలాంటి ఆఫ్ మైండ్ పెట్టుకొని ఎవరు లేరు ఇక్కడ. నీకంటే వంద రెట్ల మైండ్తో ఆలోచించి యేసు ప్రభుని వెంట వెంబడించే వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. మైండ్ it, జాగ్రత్తగా మాట్లాడాలి. ఓకే.